రాయదుర్గం నియోజకవర్గంలోని సుప్రసిద్ధ పుణ్యక్షేత్రం మురీ ఆంజనేయస్వామి దేవస్థానం అర్చకత్వం విషయంలో వివాదంపై రాయదుర్గం ఎమ్మెల్యే కాలువ శ్రీనివాసులు క్లారిటీ ఇచ్చారు నైతిక విషయంలో ఆరోపణలు ఎదుర్కొని సస్పెన్షన్ కు గురైన అనంత సేనకు తిరిగి అర్చకత్వం ఇవ్వాలని కోరుతూ తాను లేఖ ఇవ్వడంపై ఆయన శనివారం ఉదయం రాయదుర్గం పట్టణంలో విలేకరులతో మాట్లాడుతూ వివరణ ఇచ్చారు ఆ అర్చకుడిపై నమోదైన కేసు కొట్టివేసిన నేపథ్యంలో ఆ గ్రామస్తులు మండల నాయకులు సిఫార్సు మేరకు తాను నిజానిజాలు పరిశీలించిన తర్వాతనే అర్చకత్వం ఇవ్వాలని ఐదు నెలల క్రితం లేఖ రాసిన విషయం గుర్తు చేశారు ఇందులో ఎటువంటి ఆర్థిక పరమైన లావాదేవీలు లేవని స్పష్టం చేశారు అయితే నైతికతకు సంబంధించిన విషయం కనుక తాను సిఫార్సు లేక ఇవ్వాల్సి ఉండకూడదన్నారు అధికారులు కూడా అతన్ని నియమించలేదు కనుక ఎటువంటి నష్టం జరగలేదన్నారు తాను కూడా ఈ ఆ రోజు నుండి ఈ రోజు వరకు ఆ లేఖపై ఫోన్ కూడా వారికి చేయలేదన్నారు తాను ఆలయాల పవిత్రతను కాపాడే వ్యక్తినని స్పష్టం చేశారు భవిష్యత్తులో ఆలయాల పవిత్రతకు ఎటువంటి భంగం కలిగించే చర్యలకు తావివ్వకుండా తగిన జాగ్రత్తగా తీసుకుంటామని ఆయన హామీ ఇచ్చారు రాయదుర్గం నియోజకవర్గంలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రాల్లో ఒకటైన మురిడి ఆంజనేయ స్వామి ఆలయంలో గతంలో సస్పెన్షన్కు గురైన ఒక అర్చకుడు మళ్ళీ పునర్నియామకం విషయంలో పదే పదే అర్చకుడు తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులు సంప్రదించిన తర్వాత నేను ఒక లేఖ ఇవ్వడం జరిగింది నిజానిజాలు నిర్ధరించుకొని ఇతనికి సహాయపడేదే ఐదు నెలల కిందట ఇచ్చిన ఆ లేఖను ఇటీవల కొంతమంది కావాలనే వార్థాంతం చేయడానికి ఉపయోగించుకున్నారు అత్యంత పవిత్రమైన ఆలయంలో అర్చకత్వం చేసే విషయంలో గతంలో వివాదం తలెత్తిన మాట వాస్తవం అతని భార్య ఫిర్యాదు మేరకు డీరెహల్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైతే ఆ నమోదైన కేసు ఆధారంగా అనంతసేన్ అనే అర్చకునికి ఆ బాధ్యత నుంచి ప్రభుత్వం సస్పెండ్ చేయడం జరిగింది తర్వాత ఆ భార్యాభర్తలిద్దరూ రాజీపడి ఆ భార్య ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా నమోదైన కేసు కూడా కోర్టులో కుట్టివేసిన తర్వాత భార్యాభర్తలు వాళ్ళ చిన్న కూతుర్ను తీసుకొచ్చి పదే పదే నా దగ్గరకు వచ్చి మాకు సహాయం చేయమని మా కుటుంబాన్ని ఆదుకోమని విజ్ఞప్తి చేశారు అయినా నేను గతంలో అతను సక్రమం ప్రవర్తన సక్రమంగా లేని కారణంగా సస్పెన్షన్కు గురయ్యారు కాబట్టి నేను లేఖ ఇవ్వను అని చెప్పాను తర్వాత ఆ గ్రామ నాయకులు అట్లాగే మా మండల నాయకులు వచ్చి లేఖ ఇవ్వని చెప్తే నిజానిజాలను నిర్ధారించుకున్న తర్వాత ఇతని సహాయం చేయమనే లేఖ ఇవ్వడం జరిగింది ఒక పవిత్రమైన ఆలయంలో అర్చకత్వం చేసే వ్యక్తి విషయంలో అందులోనూ నైతిక నైతికతకు సంబంధించిన అంశాల్లో వివాదం ఉన్నప్పుడు నేను ఇచ్చి ఉండకపోతే బాగుండేది కానీ అతను నేను లేఖ ఇచ్చినంత మాత్రాన మళ్ళా ఆ ఆలయంలో అర్చకుడిగా పునర్నియమం జరగలేదు తర్వాత నేను కూడా ఐదు నెలల కిందట ఇచ్చిన లేకపోయినా అధికారులతో కూడా ఎలాంటి ఆలోపు చేయలేదు ఏమైనా ప్రజలకు దీనిపైన వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉంది కాబట్టి ఒకటి ఈ లేఖ ద్వారా అతన్ని పునర్నియామకం జరిగి ఉంటే అది మరింత బాధాకరమైన అంశంగా ఉండేది జరగలేదు కాబట్టి ఎలాంటి నష్టము ఎవరికి వాటిల్లా లేదు అయినా నైతిక వర్తనకు సంబంధించిన అంశం కాబట్టి దీన్ని అందరూ కూడా గమనిస్తూ ఉంటారు కాబట్టి ప్రజలందరికీ నేను సమాధానం చెప్పుకోవాల్సిన బాధ్యతాయుతమైన పదవిలో ఉన్నాను కాబట్టి నేను నా ప్రజలకు ఈ వివరణ ఇస్తూ ఉన్నాను ఖచ్చితంగా ఎలాంటి పొరపాట్లు అట్లాగే తప్పులుకు తావలేకోకుండా జాగ్రత్తగా ఉండే ఉంటామని అట్లాగే ప్రజలందరూ గమనించాలా ఎవరికి ఎలాంటి ఇబ్బంది రాకుండా అట్లాగే ఆలయాల పవిత్రతను కాపాడే విషయంలో ఎలాంటి రాజీ ధోరణి ప్రదర్శించకుండా భవిష్యత్తులో మరింత జాగ్రత్తగా ఉంటామని ప్రజలందరికీ సమనీయంగా మనవి చేస్తాం థ్యాంక్స్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి మన రాయదుర్గం ఆర్డీజీ న్యూస్ మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి